Hi, welcome to real estate channel.
హైదరాబాద్లోని రియల్ ఎస్టేట్కు హాట్ కేకుల్లా ఇప్పుడు ఈ ప్రాంతాలు మరో మాదాపూర్ అవ్వడం ఖాయం అని అంటున్నాయి రియల్ ఎస్టేట్ వర్గాలు. అవి ఏంటి, దానికి సంబంధించిన వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్న ప్రతి ఉద్యోగి ఈ మహానగరంలో తనకంటూ ఒక ఇల్లు ఉండాలని, ఎప్పటికైనా కొనాలని కలలు కంటుంటారు. బాగా బిజీగా ఉండే కూకట్పల్లి, మియాపూర్, అమీర్పేట్, మాదాపూర్ లాంటి ఏరియాల్లో ఒక గజం ల్యాండ్ కొనాలంటే ఖచ్చితంగా లక్షల్లో మాట. ఇక పది లేదా పదిహేను గజాలు అయితే కోట్లు ఖర్చు పెట్టాల్సిందే. మరి అలాంటప్పుడు సామాన్యుడు ఇల్లు లేదా ల్యాండ్ ఎలా కొంటాడు మరి? Don't worry, మీకోసమే ఈ వార్త తీసుకొచ్చాము. పాత బస్తీ నుంచి త్రిబుల్ ఆర్, ఓఆర్ఆర్ మీదుగా ఎయిర్పోర్ట్కు మెట్రో అలైన్మెంట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు తీసుకొచ్చిన తరుణంలో shankarpally, mokila ప్రాంతాలు ఇప్పుడు హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి హాట్ కేకుల్లా మారాయి. హైదరాబాద్ ఇన్నర్ సిటీ నుంచి అవుటర్లో ఉన్న ఎయిర్పోర్ట్కి మెట్రోను విస్తరించేందుకు తెలంగాణ ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ఈ నేపథ్యంలోనే ఔటర్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు ఉన్న పలు ప్రాంతాలు భవిష్యత్తులో రియల్ ఎస్టేట్కి హాట్ కేకుల్లా అవనున్నాయి. వాటిల్లో రెండు ఈ mokila, shankarpally. Shankarpally విషయానికి వస్తే ఇప్పటికీ ఈ ప్రాంతం మున్సిపాలిటీ పరిధిలోకి వస్తుంది. ఇక్కడ ఒక గజ స్థలం ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల పైబాటే అని చెప్పేసి రియల్ వర్గాలు చెబుతున్నాయి. అలాగే రోడ్డుకు ఆనుకొని ఉన్న గజం స్థలం అయితే ఎనభై వేల నుంచి తొంభై వేలు పలుకుతోంది. సినీ సెలబ్రిటీలైన అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబులకు కూడా shankarpalliలో ల్యాండ్స్ ఉన్నాయి. ఇంకా shankarpally నుంచి కోకాపేటకు ఇరవై కిలోమీటర్ల డబల్ రోడ్డు ఉంది. దానితో అటు మోకిలాలో ఇప్పటికే లగ్జరీ విల్లాసు, అపార్ట్మెంట్లు ఎన్నో ఉన్నాయి. కొత్తగా పోలీస్ స్టేషన్ వచ్చింది. అలాగే పలు ఎంటర్టైన్మెంట్ జోన్లుగా కూడా ఏర్పడనున్నాయి. అధికారులు అటు పిల్లలకు ఇంటర్నేషనల్ స్కూల్స్, ఫ్రీ స్కూల్స్ మోకిలాలో వచ్చాయి. ఇక ఈ రెండు ప్రాంతాల్లో మెట్రో రాకతో మరింతగా దిశ మారుతున్నాయి. ఇప్పుడున్న రూపాయలు ముప్పై వేల రేటు భవిష్యత్తులో ఎనభై వేల నుంచి తొంభై వేలకు, అలాగే రోడ్డుకు ఆనుకొని ఉన్న స్థలం లక్ష నుంచి లక్షన్నర వరకు పలకొచ్చని బిజినెస్ నిపుణులు చెబుతున్నారు. ఈ ఏడాది తొలి మాసంలో హైదరాబాద్లో పంతొమ్మిది వేల ఆరు వందల అరవై ఇళ్లను ప్రారంభిస్తే వాటిలో మిడ్ అండ్ హై ఎండ్ ఇళ్ల విభాగంలో పదమూడు వేల ఆరు వందల ఇరవై లగ్జరీలలో ఐదు వేల ఏడు వందల యాభై ఐదు విల్లాలు ఉన్నాయి. సరసమైన ధరలు ఆవాసాలు కేవలం రెండు వందల ఎనభై ఐదు మాత్రమే ప్రారంభమయ్యాయి. దేశవ్యాప్తంగా కనుక చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగు మొదటి త్రైమాసికంలో ఏడు ప్రధాన నగరాల్లో ఒక లక్ష పదివేల ఎనిమిది వందల అరవై యూనిట్లు ప్రారంభించగా వీటిలో ఇరవై ఎనిమిది వేల ఇరవై అంటే దాదాపు ఇరవై ఐదు శాతం విలాసవంతమైన ఇళ్లు ఉన్నాయి. పంతొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఇళ్లు సరసమైన ధరల విభాగంలో ఉన్నాయి. వీటి శాతం పద్దెనిమిది శాతంగా ఉంది. ఈ విధంగా చూసుకున్నట్టయితే హైదరాబాద్లో విలాసవంతమైన ఇల్లు విల్లాల విక్రయాలు అయితే చాలా జోరుగా జరుగుతున్నాయి. దాని విధంగా చూసుకున్నట్టయితే mokila, shankarpally ఏరియాలలో విల్లాలకు పెట్టిందే పేరుగా నడుస్తుంది. ఎక్కడ చూసినా కానీ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ విల్లాలు, హైరైజ్ అపార్ట్మెంట్లతో mokila, shankarpally ఏరియాలోనైతే జోరందుకుంది. అంతేకాకుండా మొబిలిటీ వ్యాలీ అంతేకాకుండా మొబిలిటీ వ్యాలీ, షాబాదు ఏరియా కూడా బాగా డెవలప్మెంట్ అవడంతో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ఇన్వెస్టర్లు ఉత్సాహపడుతున్నారు. ఇది కనుక చూసుకున్నట్టయితే మనకు ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ వన్ నుంచి చాలా నియర్ బై అనేది ప్రాజెక్ట్స్ అయితే ఉంటాయి. అంతేకాకుండా shankarpalliకి కనెక్టివిటీ కానీ ఎగ్జిట్ నెంబర్ వన్ కానీ ఎగ్జిట్ నెంబర్ టూ నుంచి కానీ ఇటు పటాన్చెరు ఎగ్జిట్ నెంబర్ త్రీ నుంచి కూడా మనకు shankarpally కనెక్టివిటీ నుంచి అయితే వెళ్ళవచ్చు. దీనితో ఈ ఏరియాపై ఎక్కువ మంది ఇన్వెస్టర్లు అయితే ఇంట్రెస్ట్ చూపుతున్నారు. ఈ shankarpalliలో అండ్ mokilaలో ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి అయితే ఫ్యూచర్లో చాలామంది రియల్ ఎస్టేట్ బిల్డర్లు కూడా మొగ్గు చూపుతున్నారు. ఇలాంటి real estate news కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
ఇలాంటి మంచి మంచి ప్రాజెక్ట్స్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతే కాకుండా మీరు ఒకవేళ కొత్త ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకోవాలనుకున్నా, కొత్తగా రియల్ ఎస్టేట్కి సంబంధించిన న్యూస్ గురించి తెలుసుకోవాలని అనుకున్నా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అంతేకాకుండా మీ పాత ఫ్లాట్స్ కానీ అపార్ట్మెంట్స్ కానీ ఏవైనా సేల్కి ఉన్నా కానీ మాకు చెప్పినట్టయితే మేము వాటికి సంబంధించిన యాడ్స్ కూడా మేము చేస్తూ ఉంటామండి.